నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఆ, నిన్ననే ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చాయి తెలంగాణలో, ఆంధ్రాలో ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఆ, పాస్ అయిన పిల్లలందరికీ కంగ్రాట్స్. ఫెయిల్ అయిన వాళ్ళకి ఎటువంటి టెన్షన్ పెట్టుకోకండి. ఇమీడియట్ షెడ్యూల్ అయింది. మే ట్వంటీ ఫోర్త్ నుంచే మళ్ళీ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి చక్కగా చదువుకునే వన్ మంత్ టైం ఉంది. సో ఎవరైనా ఇంటర్మీడియట్ అయిపోయింది కాబట్టి అడ్మిషన్స్ అయితే యూనివర్సిటీస్లో చెన్నై కానీ, రాజస్థాన్, బెంగళూరు, తెలంగాణలో కూడా యూనివర్సిటీలో అడ్మిషన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయిందండి. ఈ మిగతా స్టేట్ కాలేజెస్లో వచ్చేసి ఆఫ్టర్ ఎంసెట్ రిజల్ట్ తర్వాత అవుతుంది. కొన్ని ప్రైవేట్ కాలేజెస్ మేనేజ్మెంట్ కోటాని అడ్వాన్స్ బుకింగ్ తీసుకుంటున్నారు. మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాలేజీ గురించి, కోర్సుల గురించి, కాలేజీ ఫీజుల గురించి, కాలేజీలో అడ్మిషన్ తీసుకునే అవకాశం తీసుకోవాలనుకుంటే ఆ, నా నెంబర్ వీడియో మీ కింద ప్లే అవుతుంటుంది. ఆ, అవకాశం ఉంటే కాల్ చేసి మీరు తెలుసుకోండి. లేదు డైరెక్ట్గా విజిట్ అంటే దిల్సుఖ్నగర్లో నెక్స్ట్ ఇక్కడ హబ్సిగూడలో మన ఆఫీస్ ఉందండి. TELANGANA VIDYA SAMITI tech education consultancy అని ఉందండి. ఈ రెండు ఆఫీసులు డైరెక్ట్గా విజిట్ అయ్యి మీకు ఆ సలహాలు, సూచనలు, మీకు ఎటువంటి ఆ అనుమానాలు ఉన్నా నివృత్తి చేసుకోవచ్చు అండి. Thanks for watching. అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ధన్యవాదాలు.